ఆడియో నాది కాదు అన్నారు ఒకటి. రెండు, మీరు డబ్బుల కోసం కూడా డిమాండ్ చేస్తున్నారు అంటూ మీ వైపు ఆరోపణలు చేస్తున్నారు. నాలుగు సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఈ రోజు ఎందుకు వచ్చిందని అడుగుతున్నారు.
ఈ రోజే నేను తెలుసుకున్నాను సార్. ఈ రోజే ఆ అమ్మాయితో పెళ్లి చేసుకొని ఆ అమ్మాయితో డైరెక్ట్గా లివింగ్ ఇక్కడ ఉంటున్నాడు, పెళ్లి చేసుకొని అందరితో వైఫ్ అని చెప్పుకుని తెలిసింది నాకు ఈ రోజే సార్. గత నెల రోజులుగా నేను సెర్చ్ చేసుకుంటే నాకు తెలిసింది ఆ విషయం ఈ రోజే. నేను గత మూడు సంవత్సరాలుగా పోరాడుతున్నాను సార్, దిశలో కేసులు పెట్టుకొని కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను సార్. నాకు ఎక్కడ న్యాయం జరగలేదు సార్. ఓకే, తను ఏం చెప్పాడు సార్? తన వాయిస్లో అబద్ధమా సార్? దొంగ దొరికిపోయినాడు ప్రతి ఒక్కరు చెప్పేది అదే సార్. వీడి కోసం ప్రత్యేకంగా నేను మిమిక్రీ ఆర్టిస్ట్ని ఏమైనా అరేంజ్ చేసుకొని ఈడ వాయిస్ని ఏమైనా నేను పెంచి చేయిస్తానా సార్? పోనీ అదేనే సార్, ఒకటి ఉంది సార్ లాలోని, వాయిస్ రికార్డు కూడా ప్రూఫ్తోనే సమానం. అది మనం వాయిస్ తందా కాదనడానికి ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా ఉంటుంది అన్నారు.
మీ మొబైల్లో మీ మీ మొబైల్ ఇంకా ఉన్నాయా వాయిస్లు?
అది చూపించండి సార్, అంత అనుమానం అయితే.
ఆయన మీకు అన్యాయం చేశాడు, బెదిరించాడు, ఇంకా ఉన్న ఒక్క వాయిస్ వినిపిస్తారా మీ మొబైల్ ఓపెన్ చేసి?
ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి సార్, చాలా సార్, చాలా ఉన్నాయి సార్.
ఒక వాయిస్ వినిపిస్తారా మీ మొబైల్ ఓపెన్ చేసి?
సార్ సొంత అక్క వినిపిస్తుంది సార్. సొంత
ఏంటి సొంత అక్క?
సొంత అక్కతోని సొంత అక్కని పడుకోవడానికి రమ్మని అడిగి ఉన్నాడు సార్. ఆ రికార్డ్ నా దగ్గర ఉంది సార్.
బా నక్షత్ర గారు, మీరు చెప్తుంది నిజమా కేవలం ఆరోపణ
సొంత అక్కని పడుకోమని అడిగాడు ఉందా మరి?
నిజమా?
ఆయన వినిపించమంటున్నారు సార్.
నక్షత్ర గారు చెప్పండి, ఇక్కడికి వచ్చిన వెంటనే మీరు ఏ ఎటువంటి దృశ్యాలు చూసారు, ఏం జరిగింది అసలు ఇక్కడ?
నక్షత్ర గారు
సార్ రాగానే మేము డోర్ సార్ ఒక్క నిమిషం.
ఒకసారి మీ దగ్గర ఉన్న ఆడియో వినిపించండి.
రాగానే ఫస్ట్ మేము సార్ వినిపిస్తాను.
మీ దగ్గర ఉన్న ఆడియో వినిపించండి.
అక్కడ నేను వెళ్ళగానే ఫస్ట్ ఆ రూమ్లోని ఒక అబ్బాయి ఉన్నాడు సార్, ఆఫీస్ బాయ్ అంట.
ఎవరు సొంత అక్క? ఎవరు?
వాడిని వెళ్ళి డోర్ కొట్టమంటే డోర్ కొట్టాడు సార్. డోర్ కొట్టగానే లోన్కి వెళ్ళగానే ఆ పిల్ల పడుకుంది, వీడు డోర్ తీయడానికి వచ్చాడు.
నక్షత్ర గారు ఎవరు సొంత అక్కని పడుకోమ?
ఇద్దరు పడుకుని ఉన్నారు సార్ రూమ్లోని. అది మీడియా మొత్తం రికార్డ్ చేసింది సార్. వెంటనే she my wife అని చెప్తున్నాడు సార్ అందరితోని.
నక్షత్ర గారు, నక్షత్ర గారు మీరు చెబుతున్నది
సార్ చెప్పండి సార్.
అసలు మీకు డిస్టర్బెన్స్ రావడానికి కారణం ఏంటి?
నిజమా? సొంత అక్కని పడుకోమని అడిగాడా నక్షత్ర గారు?
సార్ పబ్జీ గేమ్లు ఆడతాడు సార్. పబ్జీ గేమ్లు ఆడుకొని పబ్జీ అవును సార్ అడిగాడు సార్. పబ్జీ గేమ్లు ఆడుకొని అందులో అమ్మాయిని ట్రాప్ చేసి క్లబ్ హౌస్ అని ఒక డేటింగ్ యాప్లో అమ్మాయిని ట్రాప్ చేసి ఇలా ఒక రోజుకు ఒక అమ్మాయి రోజుకు ఒక వర్జిన్ కావాలని నాతో చెప్పున్నాడు సార్.
అది ఎలా? నక్షత్ర గారు RTV లైవ్ నడుస్తుంది. నక్షత్ర గారు RTV లైవ్ నడుస్తుంది.
అంటే అతను నేవల్ డాక్టర్లో కూడా పనిచేసేవాడు, ఎందుకు సస్పెండ్ అయ్యాడు, ఏమైంది
తన బిహేవియర్ బాగాలేక ఎక్కడ సస్పెండ్ చేస్తారు సార్.
నక్షత్ర గారు RTV లైవ్ నడుస్తుంది, ఒక్కసారి ఇటువైపు చూడండి.
తన డిసిప్లినరీ బిహేవియర్ సార్ వినిపిస్తాను సార్.
మీకు వాళ్ళకి ఎలా పరిచయం అయింది? మీకు తేజాకి
నక్షత్ర గారు, నక్షత్ర గారు ఎవరామే?
ఒక ఆడిషన్ ద్వారా పరిచయం అయింది సార్.
మ్యారేజ్ అయిన తర్వాత ఎటువంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేశారు?
నక్షత్ర గారు సొంత అక్కనే పడుకో.
సార్ ఆ అమ్మాయి ఒక పొలిటీషియన్ కూతురు అంట సార్. సార్ చెప్పండి.
నక్షత్ర గారు సొంత అక్కన సొంత అక్కన ఆ విధంగా ఎలా మాట్లాడతారు?
సొంత అక్కని పడుకోమని దానికి రమ్మన్నారు సార్. వాయిస్ వినిపించమంటారు, వినిపి
వినిపించండి ఒకసారి.
సార్ ఒకసారి వాయిస్ పెట్టండి, వినండి సార్, వినండి.
ఉమ్.
అంత డైరెక్ట్గా ఎలాగ అడిగాడు?
నువ్వు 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 అలాగే అడిగాడు.
ఓకే నక్షత్ర గారు ఒక పని చేయండి. ఆ
నువ్వు నాతో పడుకుంటావా, నాకు ఇస్తావా అనేసి అని చెప్పు తీసుకుని కొడతాను ఎదవ, నీ కంటి కలక కనబడుతున్నాను రా నేను.
ఆ? నాకు వా- నీకు వాయు వరుసలు లేదా? నా కొడుకు అంత కొడుకున్నాడు, నా కొడుకుతో పాటు కొడుకుతో సమానం తమ్ముడు అంటే అలా అడగడానికి నోరు వస్తుందిరా.
Nakshatra గారు, యా ఆడియో కొంచెం ఇబ్బందికరంగానే ఉంది, ఏంటి?
నేనేదో పెళ్లికి బాబాయ్ పిలిచాడని నా- ఒక ఇంటి ఆడపిల్లకి ఒక అక్కగా వచ్చాను, ఏదో నాకు ఏదో ఇచ్చేస్తారు పెట్టేస్తారని కాదు.
అంతే కదా.
ఈ విషయం బాబాయ్కి పిన్నికి చెప్పారంటే నీకు ముందు పడతాయి, నీ నీ వై ఎవరైతే అమ్మాయి వస్తే అమ్మాయి తెలిస్తే నువ్వు ఇలా ఇది అయిపోతా అంటే ఆ వద్దు కిరణ్ ఎవరికి చెప్ప ఇలాగ అడిగారని ఎవరికైనా అనుకుని పిల్లల మీద ఒట్టు అని అలాగ అనేసరికి నేను అనుకున్నాను.
వేస్తాడా? ఇక్కడ చూడండి సార్, అమ్మాయి పక్కకు వచ్చి పడుకొని కాలు చేతులు వేసి మిస్బిహేవ్ చేశాడని చెప్తాడు.
ఆ, ఆ నా పిల్లలకి నేను చేసిన తప్పు అయితే నా పిల్లలకి ఏం అవ్వకూడదు, నా పిల్లలకి ఒట్టు తీసి గట్టి మీద పెట్టేశాను, అందుకే నీకు చెప్పాను.
ఓకే, అర్థమైంది.
నా నన్ను నేను నిద్ర నేను నిద్రలో నేను నిద్రలో వచ్చిన పక్కన పడుకుని వెళ్తాడు.
నక్షత్ర గారు, నక్షత్ర గారు నాలుగు సంవత్సరాల క్రితం మీరే మీ భర్తను వదిలి వెళ్ళిపోయారా?
డబ్బుల కోసమే ఇదంతా చేస్తున్నాడు, తనని వేదన పెడుతున్నాడు అని అంటున్నాడు మీ ఆయన.
ఆయన గెంటేశాడా?
మేడం దొరికిపోయినోడు ఎవడైనా అలాగే మాట్లాడతాడు మేడం. ఇన్నాళ్ళు ఆడు వదిలేస్తే నేను వాడి డబ్బులతో ఏమైనా నా కూతురిని పోషించానండి?
నక్షత్ర గారు, నక్షత్ర గారు మీ భర్తను మీరు వదిలి వెళ్ళిపోయారా?
నా తల్లిదండ్రులు లేకపోతే నేను ఎప్పుడో సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలి మేడం, ఎప్పుడో సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలి నా తల్లిదండ్రులు నన్ను పోషించకపోతే.
నక్షత్ర గారు,
వాళ్ళు కూడా నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు కదా అని వదిలేసి ఉంటే నా పరిస్థితి, నా పాప పరిస్థితి చెప్పండి మేడం. వాడు ఇచ్చే డబ్బుల కోసం అంటే వాడి దగ్గర ఏం ఇమ్మనండి మేడం. నన్ను కోర్టులు అడుగుతారు కదా, కంపెన్సేషన్ అడుగుతారు కదా సార్, మెయింటెనెన్స్ అడుగుతారు కదా, డీవీసీలో అడిగారు కంపెన్సేషన్ ఎంత కావాలో చెప్పండి అమ్మా అని.
నక్షత్ర గారు మీరు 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 డబ్బులు డిమాండ్ చేశారా?
ఎవరు తీసుకోలేదు మేడం కంపెన్సేషన్, అడిగినంత మాత్రం ఇచ్చేసాడు మేడం.
మీ
ఇప్పుడు నేను డబ్బుల కోసం అడిగాను.
సినిమాలు ఆపేయమని డిమాండ్ ఏమైనా మీరు పెట్టారా? సినిమాలు ఆపేసి మీతో ఉండమని.
నేను సినిమాలు ఆపేయమంటే సినిమా ఎలా తీశాడు మేడం?
మీరు డబ్బులు
నాతో కలిసినప్పుడే బ్యాక్ డోర్ అయ్యింది. నేను ఆ సెట్స్కి వెళ్ళిన పిక్చర్స్ కూడా ఉన్నాయి, మీకు కావాలంటే చూపిస్తాను.
ఏ
బ్యాక్ డోర్ మూవీలోని తన సెట్స్కి నేను వెళ్ళాను. నేను వద్దంటే సినిమా ఎలా తీస్తాడు?
ఎన్నాళ్ళు అవుతుంది మూవీ షూట్ జరిగి?
త్రీ ఇయర్స్ అవుతుంది సార్, త్రీ ఇయర్స్ అవుతుంది.
ఏ ఏం సినిమా అండి అది? ఏం సినిమా?
సో ఇప్పుడు ఇప్పుడు వరకు పెళ్లి కూడా చేసుకుంటా అన్నాడు.
బ్యాక్ డోర్ అండి, బ్యాక్ డోర్ పూర్ణతో తీసాడు బ్యాక్ డోర్. మళ్ళీ చెప్పాడు పూర్ణ కూడా నన్ను రమ్మనింది, పూర్ణ కూడా నాతో డేట్ చేయమనింది అని అడిగాడు.
ఓకే,
అది నాతోనే చెప్పాను నేను. ఆ డైరెక్టర్ కూడా కాల్ చేసి ఆ విషయం చెప్పాను.
మరి మీరు అడిగారా పూర్ణని?
సార్ ఏంటి ఇలా అవుతుంది నిజమేనా?
మీరు అడిగారా పూర్ణని?
ఊరుకోండి అమ్మ, మీ ఆయన అలాగే మాట్లాడతాడని చెప్పాడు ఆయన.
పూర్ణ గారిని ఎలా రియాక్ట్ అయ్యారు ఈ విషయంలో? ఏమైనా అడగడం జరిగిందా?
లేదు సార్ అడగలేదు. పూర్ణ వరకు ఆ విషయం వెళ్ళిందో లేదో కూడా నాకు తెలీదు. పూర్ణ నన్ను రమ్మని చెప్పిందని చెప్పి నాతో నాకు డైరెక్ట్ చెప్పాడు.
సినిమా సినిమాకు సంబంధించిన పర్సనల్ ఆఫీస్ అంటున్నాడు ఆయన.
Okay
ఇది ఇల్లు కాదు, మూడు నెలల క్రితమే నేను తీసుకున్నాను అంటున్నాడు.
okay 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 madam, ఇది ఆఫీస్ అయితే మరి అపార్ట్మెంట్ అందరికి వైఫ్ అని ఎందుకు చెప్తున్నాడు? వాళ్ళందరూ సాక్ష్యం చెప్తున్నారు కదా, వైఫ్ అని చెప్పాడు, గృహప్రవేశం ఇద్దరు కలిసి పూజలు చేశారని. అది ఎలా చేశారు మరి?
చెప్పాడా? చెప్పాడా?
వైఫ్తో అలా చేయవచ్చు కదా, వైఫ్ కానప్పుడు అలా చేయకూడదు కదా.
నిజమా? నిజమా నక్షత్ర గారు? నక్షత్ర గారు నిజమా మీరు చెప్పింది నిజమా? వైఫ్ అని అందరికీ పరిచయం చేశాడు అమ్మాయిని?
ఇప్పుడు అమ్మాయి సారా బయటకు వచ్చి మాట్లాడుతూ కేవలం
నక్షత్ర గారు,
సారా కా సార్, అమ్మాయి పేరు వంశీ ధర్మజ్ఞ.
నక్షత్ర గారు,
సారా అంటుంది.
వంశీ ధర్మజ్ఞ అమ్మాయిది గోదావరి రాజమండ్రి ధవళేశ్వరం బ్రిడ్జి దగ్గర.
నక్షత్ర గారు ఆ అమ్మాయిని వైఫ్ అని పరిచయం చేశాడా? నక్షత్ర గారు ఆ అమ్మాయిని వైఫ్ అని పరిచయం చేశాడా? నిజమా అది?
సారా అని పేరు చెప్తోంది, ఇక్కడ ప్రాజెక్ట్ జరుగుతోంది, నేను వచ్చాను అంటుంది.
వంశీ ధర్మజ్ఞ అమ్మాయి పేరు సార్.
నక్షత్ర గారు
ఇక్కడ సార్ చెప్పండి సార్.
అమ్మాయిని వైఫ్ అని పరిచయం చేశాడా అపార్ట్మెంట్లో? నిజమేనా?
వైఫ్ అనే పరిచయం చేశాడు.
సా చెప్
మీడియా వచ్చినప్పుడు వాళ్ళిద్దరు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినప్పుడు she my wife అని మొత్తం మీడియాకి విజువల్స్ ఇచ్చారు సార్ అబ్బాయి. అవి మీడియాలో ఉన్నాయి ఉన్నాయి కదా మేడం. She my wife అని పరిచయం చేశాడు అందరికీ.
అపార్ట్మెంట్ వాసులు కూడా వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అని అనుకుంటున్నారా?
ఎక్కడ అకామిడేషన్ ఏంటి సార్? ఆఫీస్ రూమ్, ఆఫీస్ రూమ్కి సంబంధించిన ఏమైనా ఉన్నాయా అక్క చెప్పండి.
అవును, కుర్చీ వెనక బెడ్ వేసింది, అది కూడా అడిగాం.
ఆఫీస్కి సంబంధించి ఇప్పుడు ఒక మీడియా ఆఫీస్ అనుకోండి, నాలుగు కెమెరాలు నాలుగు మైకులు ఒక జర్నలిస్టు ఉంటారు. మరి అది ఏ ఆఫీస్ అని ఉన్నదండి? ప్రాస్టిట్యూషన్ ఆఫీస్ అది.
అడిగాం, అది కూడా అడిగాం, అది కూడా అడిగాం మీ భర్తని, అది కూడా అడిగాం. చాలా మంది గెస్ట్లు వస్తారు, పడుకోవడానికి బెడ్స్ వేస్తాం, సరిపోకపోతే వేరే హోటల్లో కూడా బెడ్ తీసుకుంటామని చెప్తున్నారు.
చెప్పండి సార్. మరి వైఫ్ అని ఎలా చెప్తారు సార్? వైఫ్ అని ఎలా చెప్పారు? అపార్ట్మెంట్ మొత్తానికి వైఫ్ అని ఎలా చెప్పారు? అదొక్కటి ప్రూవ్ చేయమనండి.
ఒకసారి అపార్ట్మెంట్ వాసులతో అపార్ట్మెంట్ వాసులతో మాట్లాడిపిస్తారా? మా కెమెరా మిమ్మల్ని ఫాలో అవుద్ది, ఒకసారి అడుగుతారా చెప్పారా లేదా అని?
వాచ్మెన్తో మాట్లాడించమంటున్నారు.
ఒకసారి వెళ్ళండి, ఒకసారి వెళ్ళండి.
Yeah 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 Rohit Rohit
apartment camera follow అవుతుంది. Sivaramakrishna camera follow చేయండి, శివరామకృష్ణ కెమెరా ఫాలో చేయండి. అపార్ట్మెంట్ వాసులతో అడుగుతున్నారు ఆమె.
okay okay madam madam apartment watchman ఒకసారి అడగండి ఒకసారి మీరు మీరు అపార్ట్మెంట్ వాచ్మెన్ వాచ్మెన్ ఏరి వాచ్ మా అపార్ట్మెంట్ వాచ్మెన్ ఎవరు?
వాచ్మెన్ ఏరి
ఆమెనే ఆమెనే అడగమనండి.
ఓకే ఓకే మీరేనా అపార్ట్మెంట్ వాచ్మెన్ అమ్మా?
శివరామకృష్ణ ఫోన్ ఆమెకే ఇవ్వండి. శివరామకృష్ణ ఫోన్.
మేడం మీరే అడగండి అసలు వాచ్మెన్ వాచ్మెన్ అసలు అడగండి.
కాదురండి అమ్మ, మీరు అడిగాను కదా తేజని,
అడగండి.
తేజని అడిగాను కదమ్మా, తేజ ఇక్కడ ఉంటున్నాడు అంటే ఇక్కడ ఉంటున్నారని చెప్పారు కదా, ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారమ్మా?
ఒక త్రీ మంత్ అవుతుంది.
ఏమని చెప్పాడమ్మా అమ్మాయి గురించి?
వైఫ్ అనే అన్నారు.
వైఫ్ అని చెప్పారా? ఇద్దరు గృహప్రవేశ పూజలు చేశారు కదమ్మా, అంటే అకామిడేషన్ ఇచ్చిన వాళ్ళు తను వైఫ్ అని చెప్పుకొని పూజలు చేస్తారా సార్?
ఆ! చేశారు.
చెప్పండి సార్.
అవును కరెక్టే, టిపికల్గానే ఆన్సర్ చేశాడు.
ఇది వాచ్మ్యాన్ కన్నా ఇక్కడ అంతకన్నా బలమైన సాక్ష్యం ఇంకేముంటుంది సార్?
అవును, మీరు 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 చేస్తున్న వాడికి సాక్ష్యం ఏంటని కూడా అడిగాడు మమ్మల్ని.
బలమైన సాక్ష్యం ఇంకేముంటుంది సార్?